And which is not expected of us. It is called bad karma. The results of which prove detrimental to one or the many of the vehicles we have. Then we have to approach once again the same Guru, the same master who is called the Lord of Death. Then he has the duty of enlightening us, before which he has to give a wash of all the vehicles. So he asks us to come out of all these vehicles and remove these vehicles. And then he wants to start the program once again. Unfortunately, he is known as the Lord who removes us of the vehicles, but not known as the master of the remaining program. That's why he is called the Lord of Death. శరీరం వదిలిపెట్టాక ఏం చేయటానికి ఆయన ఈ శరీరం వదిలిపెట్టిస్తున్నాడో, the meaning and purpose of what we call death, that is unfortunately not realized. ఏం చేయటానికి శరీరాన్ని వదిలిపెట్టిస్తున్నాడో అది గుర్తుండక వీడి శరీరాన్ని వదిలిపెట్టిస్తున్నాడు, మృత్యువునిచ్చేటువంటి వాడు వీడని మిగిలింది యముని గురించి. కనుక యమము అనేదాన్ని లోకం అర్థం చేసుకున్నది ఎప్పుడు కూడా అంతే ఉంటుంది, సాధన అనేటువంటి దాన్ని. So discipline is understood only as discipline and not a means to an end, unfortunately. That's why discipline is understood as something dreadful, the Lord of Death. అందుకనే మనకు మన మేలుకోరి క్రమశిక్షణ ఇచ్చినటువంటి వాడు ఎప్పుడు కూడాను మనకి మెప్పు పొందడు. మనం స్వర్గం పొందిన దాకా మనం వాడిని తిట్టుకుంటూనే ఉంటాం. మనకి ఎప్పుడన్నా తప్పిదారి పుణ్యఫలం అంతగా బాగుండి స్వర్గం వస్తే అప్పుడు అమ్మ వీడు చాలా మంచి పని చేశాడు అనుకోవాల్సిందే, కానీ ఈ లోపల వాడిని తిట్టుకుంటూ ఉంటాం మనం చేసేది. So if the master tries to submit us to some discipline, it is at best a thankless job, because at every step we are bound to feel inconvenient of the master until we reach a state which is called heaven. So Yama is called the Lord of Death in the scriptures also. కనుక నీబోటి వాడు మాకు లభించడు, మళ్ళీ మేము ఎదిరి నీ దగ్గరికి రావాల్సిందే, నువ్వు మళ్ళీ ఈ శరీరం వదిలిపెట్టించి మళ్ళీ క్షాళనం చేయించి మళ్ళీ శరీరం వస్తే అది పాడు చేసుకోకుండా ఉండి దాంతో బ్రహ్మ విద్య పొంది మేము పొందిందాక ఇది ఇట్లా జరుగుతూ ఉండక తప్పదు. పునరపి జననం పునరపి మరణం, జనని జఠరే శయనం, ఇవన్నీ తప్పవు. Once again we have to come to you and you have to remove our sheaths or vehicles which we have spoiled enough by our wrong deeds, and then start once again the game until we know the purpose of these tender vehicles which you give us, and then realize God. Until then the cycle of birth and death goes on.
ఇది జరుగుతుంది. నాణ్యో వరస్తుల్య ఏతస్య కశ్చిత్, ఇంతకంటే నేను కోరదగినటువంటి వరం ఇంకొకటి లేదు. మరి విషయమేమో దేవతలకు కూడా బోధపడింది కాదంటున్నావు, నీ అంత వాడు కూడా విడమరిచి చక్కగా చెప్పడానికి చాలా కష్టం అని అంటున్నావు. మేము ఎంత వెతుక్కున్నా మళ్ళీ వీటి తిరిగి వెతికి నీ దగ్గరికే రావాలి. అలాంటప్పుడు నేను ఇంకో వరం కోరమంటే ఎలా కోరుతాను? చూస్తూ చూస్తూ ఇదే కోరుతాను, ఇదే చెప్పు, తప్పదు నీకన్నా అని చెప్పినటువంటి స్టాండ్ అది. You say even the devas are in dispute about this matter. You say that for a master of your stature even it is not so very easy to explain it in understandable terms. And we know that you are the only master who is available, called death, and we have to come to you before we receive an initiation. Then how do you expect us to change our question and ask for something else which is bound to be a cheaper one? So it is inevitable that I question this to you, and you have to clear my doubts and initiate us into the highest secret. ఇది వాడు చెప్పింది. అంటే యముడు చెబుతున్నాడు, శతాయుష పుత్ర పౌత్రాన్ వృణీష్వ. తెల్లారేస్తే శుభమైన అనుకునేది ఎనిమిది లేదు అన్నాడు. మంచి అవి శుభం అని అనుకునే స్థితిలో వాడు ఉంటే అసలు వీడి దగ్గర యముడి దగ్గరికి రానే రాడు, శివుడి దగ్గరకు, కేశవుడి దగ్గరికో, అమ్మవారి దగ్గరికో వెళ్ళుండేవాడు వాడు. యమం అప్రోచ్ అయ్యేటువంటి వాడు బాగుపడదలుచుకునేవాడు. మిగతా పులిహోరో చక్ర పొంగలో ఏదో చెవిలో పెట్టుకునేందుకు తులసి దళమో మారేడు దళమో బూడిదో కావలసిన వాడు మిగతా దేవతల దగ్గరికి పెడతాడు. కానీ నామాలు తను చెంబులకో నామం పెట్టి బాగా అంటే వైభవంగా అవి కొన్ని జన్మలు నడుస్తూ ఉంటాయి. ఇహం వస్తుంది అనుకుంటూ ఉంటాం, పరం వస్తూ ఉంటాం, పరంపరం వస్తూ ఉంటుంది, అంతకంటే ఇంకేం లేదు. నిజంగా శివుణ్ణి కొలుస్తున్నామని అనుకుంటూ ఉంటాడు మా శరభ శర్మ గారు, నిజంగా వైష్ణవుని కొలుస్తున్నానని కిట్టమాచార్యులు అనుకుంటూ ఉంటాడు, జన్మలు వెళ్ళిపోతుంటాయి. యముణ్ణి కొలవటానికి వెళ్ళినప్పుడేనండి ఏదన్నా కొంచెం రంగు చేయలేదు అన్నాడు వీడు. So we deceive ourselves through births and deaths that we are God minded and we are going into meditation. Many times we close our eyes and call it meditation. I am in meditation. Many of the Western brothers, they say, I am in meditation. They use the word so very, very, very cheap. So many of us, we think that we are God-minded. We think that we are practicing God or practicing God practice or God science. So goes the world, and we pass through births and deaths. But only on the day when we are prepared to face the Lord of Death, the auspicious day starts. That is the day on which we receive initiation.
అందుకని ఆయన యముడు ఇంకా పరీక్ష చేయటానికి వీడు ఏమంటున్నాడంటే, ఒరే అబ్బాయి, శతాయుష, శుభ్రంగా 100 ఏళ్ళు నాకు కావాలి అని నువ్వు కోరు. కుర్రాడు వచ్చాడు, చక్కగా ముద్దొస్తున్నాడు, 100 ఏళ్ళు ఇచ్చాను పంపించాను అని సంతోషిస్తాను అన్నాడు. My boy, why don't you ask for good things? Why do you ask for a thing which is so difficult? You are asking for something to know about death and after. Why don't you ask about life? For example, you ask me, I want to live for 100 years hale and healthy, quite healthy. I will give you, will be happy. Shata ayushaha. ఇంకా కావాలంటే పుత్ర పౌత్రాన్వరీశ్వ, కొడుకులు కావాలి అని అడుగు, ఇస్తాను. ఎంతమంది? నేను ఇస్తాను. ధృతరాష్ట్రుడికి ఎంతమంది పుట్టారు? కొడుకులు పుట్టదే కౌరవేశ్వరుడు అవుతాను. You are a boy, you ask me, I want to get married and beget children. I will give you. I say yes my boy, it is very fine, please do it. పౌత్రాన్ మనవలు. ఇంకా కొంచెం దూరదృష్టి కలిగి మా పిల్లలందరికీ కూడా పిల్లలు ఉండేట్టుగా శుభ్రంగా ఆ అణాబిళ్ళ మీద సంతకం ఇప్పుడే చేయించుకో, దస్తావేజు మీద, మళ్ళీ అడగక్కర్లేకుండా. So you can ask for even grandchildren. I will grant you, so that for 3 generations you are prosperous and your family is found in all corners of the globe, well and healthy. So he is testing the disciple. Then బహూన్ పశువున్, ఓ బ్రహ్మాండమైన పశువుల్ని కోరుకో ఇస్తా అన్నాడు. పశువుల సంతాన సమృద్ధి రస్తు అని ఆశీర్వదించాడు ఆయన. పశువులు బలము సంతానం సమృద్ధి అని ఆయన ఉద్దేశం. వాడు శుభ్రంగా దున్నులు లాంటి వాళ్ళు, దుఃఖం లాంటి వాళ్ళు పుట్టారట. ఎక్కడ పెట్టి ఇంజక్షన్ పెట్టి కొట్టి దట్టించినా ఏది బ్రహ్మ విద్య, ఆ సూది విరుగుతుంది తప్ప వీడికి ఎక్కదు. So we can ask for a boon to have children like strong sturdy fellow like buffalo, to whom you cannot inject spiritual knowledge. The needle breaks, it never pierces through. Such wonderful children you can have. <laughs> బహూన్ పశువున్, ఓ గుడ్లు గోద, కొన్ని వందల ఆవులు అడుగు తొలగేళ్ళు ఇస్తాను, ఉన్నాయి మా దొడ్లో అన్నాడు, బంధువుల దొడ్లో. లేదా ఆవు ఎద్దు ఆవు ఎద్దు ఆవు ఎద్దు కోరుకోబట్టాడు.
Ask for cows, bullocks, sheep, animals, all sorts of animals, hen, cock, so that you may cut, cook and eat. You have plenty. బ్రహ్మాండంగా పశువులు అంటే అర్థం అంటే పశువుల్ని కోరుకున్నాడు, క్యాటిల్ ఎక్సెట్రా ప్లెంటీ. హస్తి హిరణ్యం అశ్వాన్, ఏనుగుల్ని కోరుకో. వాడు కొంప తీయటానికి నిజంగా కోరుకున్నాడు, చచ్చాడనమాట దాన్ని మేపటానికి. Or if you want, ask for elephant. What happens when we ask for an elephant and he gives? It eats. We have to feed it. Suppose some great man, then you have gone to a circus company and he is pleased and he gives you an elephant. What are you going to do with it? So you will be in trouble. He is fooling him. ఏడిపించడానికి ఏం చేస్తున్నాడు? మంచి ఏనుగులు కోరుకో, కావాలంటే వరుసన ఒక గుంపు పంపించేస్తాను, సర్కస్ కంపెనీ పెట్టుకోవచ్చు అంటున్నాడు. Ask for elephant, I will give you. హస్తి హిరణ్యం. పోనీ ఇవన్నీ ఎందుకు? తెలివిగా you can be wise enough to ask for gold, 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 I will give you. బంగారం, హిరణ్యం అంటే ఎంతైనా బంగారం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ you can wear here, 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 here and all this like gold. ఎంత బంగారం అయినా ఒంటి నిండా ధరించవచ్చు, కోరుకోవచ్చు. హస్తి హిరణ్యం అంటే మనిషి తిన్నగా రోడ్డు మీద వెళ్ళటానికి వీల్లేదు, బుర్రబగల కొట్టేస్తారు. మనిషి కోసం కాదు, బంగారం కోసం మనిషిని బుర్రబగల కొడతారు. కోరుకోండి అన్నాడు. అంటే మనిషికి విలవిచ్చేది కొనుక్కునే బదులు విలువగల మనిషిని సావుకొట్టేది, తన్నులు తెచ్చేది, ప్రాణమోసం తెచ్చేది కోరుకోమను. హిరణ్యం అశ్వ, కొన్ని గుర్రాలని కోరుకో, ఫస్ట్ క్లాస్ అయినటువంటి జాతి అయిన గుర్రాలను ఇస్తా. Horses, wonderful horses I will give you. You can ask for anything. భూమేర్ మహదాయతనం వృణీష్వ. పోని 150 ఎకరా మాగాణి కృష్ణా జిల్లాలో లేదా కోనసీమలో అని కోరుకో. Ask for vast lawns and big land to be cultivated. లేదా పెద్ద దివ్య భవనాలు మేడలు కోరుకో, కట్టించి ఇప్పించేస్తా, నువ్వు కట్టించుకుంటాం, ఆ కాంట్రాక్టర్లు వాళ్ళు కలిసి సహాయం తినేసి నిన్ను కూడా తింటాం, ఇవన్నీ ఎందుకని. Ask for big houses, palatial buildings. I will give you buildings along with this site. You can live there with cushions, highly sophisticated mechanism, etc. Ask for good things. Why do you ask for death and after?
వృణీష్వ స్వయం చ జీవ శరదో యావదిచ్చసి. ఇవన్నీ నాకెందుకయ్యా అంటే ఇంకోటి చెబుతా వినన్నాడు. పోనీ ఎన్నాళ్ళు బతకదలుచుకున్నావో అన్నాళ్ళు బతుకు. Or if you are not pleased with all these things, I will suggest a better thing to you. You live as long as you want on this earth. Not only 100 years, let it be 1,000, 10,000 or 50,000. You be living, living, living on this earth. Ask for it. But don't ask for death and what happens after death. చనిపోయిన తర్వాత ఏమవుతుంది ఇదేం అడగబోకన్నాడు. ఇంకా అంటున్నాడు, ఏతత్తుల్యం యది మన్యసే వరం వృణీష్వ విత్తం చిరజీవికాంచ. నువ్వు అడిగిన దాంతో సమానం కావు అంతకు ముందు అని అనుకుంటావా? ఇది ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో కేటలాగులో ఉన్నవి కూడా నువ్వు అడిగిన ప్రశ్నకు సమానం కావు కాటాలో తూకం. వరం కోరమన్నారు కదా అంటే సరైన వరం కోరకుండా అయిపోయింది ఇంటికి వెళ్ళిపో అంటే ఎట్లాగా అని అంటావా? ఇంకా చెబుతాను. If you think that all the things I have mentioned in the list are not as valuable as the question you have questioned me, I will suggest another thing. విత్తం చిరజీవికాంచ, చిరం దీర్ఘాయువు కోరుకో, దాంతోపాటు ఎన్నడూ బాధపడకుండా అన్నీ నీ చేతికి అందేట్టుగా ఉండే సంపన్నంగా జీవించిన రెండు కలిపి కోరుకో తెలివిగా. ఇంకా నీకు కావాల్సింది ఏం మిగులుతుంది? ఇంకా అసలు అడగాల్సింది ఏముంటుంది ప్రపంచంలో? You can ask for longevity as long as you want to live, along with the money, wealth, plenty, peace and materials and everything, everything, everything. All this put together you can ask, you can be very wise enough so that you may not find any other thing remaining hereafter to ask. So he is fooling him completely. <coughs> Chirajeevikancha మహాభూమో నచికేతస్వమేధి come on త్వా కామభాజం కరోమి. మహాభూమి అంటే ఏమిటి? సమస్తాన్ని భరించగలిగినటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ స్థితినంతా కోరుకున్నట్లయితే అది నీకు ఇచ్చేస్తాను. అంటే ఇంత భూమి ఎవరికీ లేదు, ఈ భూగోళం అంతా కోరి నీ పేరు రాసి ఇచ్చేస్తాను రిజిస్టర్ చేసి. ఇచ్చిన వాడికి చెల్లదు, పుచ్చుకున్న వాడికి చెల్లదు. మీ పొలాలు నేను రిజిస్టర్ చేయించినట్టు. వీడు ఊరికి ఏడిపిస్తున్నాడు. కోనసీమ వెళ్ళిపోయి ఇవన్నీ మనమే పొలాలని చెప్పి శుభ్రంగా రిజిస్టర్ చేయించేసేటవాడు ఎవడికో రెండో వాడికి పిల్లనిచ్చి పెళ్లి చేసి వాడికి పిల్ల మిగిలింది, మిగతా ఎంత ఆస్తి కాదని తర్వాత తెలిసింది.
వీడిది కానీ రిజిస్టర్ చేస్తే I will give the whole globe to you if you want. Who is he to give and who is he to receive? The globe remains as it is and this fellow has to go and come. ఈ ఇల్లు నాదిట అంటాడు. కుక్కలే వీడి ఇంటి దగ్గరికి వెళ్ళాలా, ఇల్లు వీడి దగ్గరికి వస్తుందా? If one says this building is mine, the fellow has to go to the building. Building can never go to the fellow. Therefore, he belongs to the building. Building never belongs to him. This is the secret of belonging. Whatever may be the belonging, the fool belongs to the belongings. The belongings never belong to the fool. When one knows this, he is wise. 150 ఎకరా మంచి మాగాణి ఉందండి కోనసీమలో. వీడు కర్రేసుకుని కిర్రు చెప్పులు వేసుకుని అక్కడికి ఏడవలసిందే కానీ అది వీడి దగ్గరికి ఇంటికి రాదు. దానికి సేవ చేస్తూ అక్కడ పడుకుని కొత్తగా కారు కొనుక్కుని ఇది నాది అంటారు. వీళ్ళు తేడా వస్తే దాని కింద ఎల్లికల పడుకుని బాగు చేయాలి. You purchase a new scooter or a new car and say this is mine, it is false, because when there is some trouble, you have to lie down on your back underneath it and make it good. So you have to serve it. You are the servant and it is the master. A belonging can never belong to you, you belong to it. So we should know this foolishness first. ఇది ఇచ్చాడు ఇక్కడ వరకు ముందు దీని సంగతి కొట్టేసేసాడు. సారవంతమైనటువంటి అగ్రికల్చర్ చేయాలంటే ముందున్నటువంటి కుప్పలు ఇవన్నీ కొట్టేసేసి రాళ్ళు గీళ్ళు ఏరిపారేయాలి. ఉన్న మొక్కలు జిల్లేళ్ళు ఉమ్మెత్తలోను అవి ఎత్తేస్తున్నాడు. అవి ఎత్తేయించుకుంటాడో లేదో చూసి తర్వాత వాడికి బుర్ర కొరగాలి కానీ లేకపోతే వీడికి సగం కత్తి పెట్టిన తర్వాత వద్దని వెళ్ళిపోతే కష్టం వాడు. ఇంకా వృణీష్వ విత్తం చిరజీవికాంచ మహాభూమౌ నచికేతస్వమేధి. వర్తిల్లు వర్తిల్లు, ఎంతకాలం వర్తిల్లు వర్తున్నావో వర్తిల్లు. Have as much land and property as you want and have prosperity, be great, multiply your riches as long as you want on this earth. Multiply your belongings, multiply, multiply and see. So you can have that as your boon. You can be wiser enough and try once again. నచికేతస్వమేధి కామానాం త్వా కామభాజం కరోమి. ఏవైతే కోరదగిన ఉన్నాయో అవన్నీ పొందిన వాడుగా నేను చూస్తాను నిన్ను. అంటే హెలేవడు Whatever can be asked, you need not ask. I will give you. Just you say one word. Give me all the pleasures and the belongings of this world. You need not list out anything. I will give all until there is nothing left. What happened? The fellow belongs to each and every damn thing, and he is never up again. He is buried under these belongings. So his grave is built by himself. In big cities, especially in the Occident, people purchase land for their grave even while they are living. Otherwise there will be no site left. మనకి గయలో ఆత్మపిండం వేస్తున్నట్లు పాశ్చాత్య దేశాల్లో స్థలం కొనుక్కోవాలి. ఇల్లు కట్టుకుంటానికి స్థలం ఇస్తున్నారట గవర్నమెంట్ వారంటేనో అన్నాడు. అవునండి, 2x3 అన్నాడు. అంటే పోయిన తర్వాత ఇల్లు పాతేయటానికి కోరుకుంటే కోరుకున్నవన్నీ అలాగే ఉంటాయి. Ask for everything you want and you may forget something. You give me the authorization to give you whatever you ask, so that there may be nothing left unasked. So you will be buried underneath all these things and you will be no more. అని చెప్పలేదు. Instead of telling this, you say, ask for everything, I will give you. But why do you ask this? ఇది యముడు అడిగింది. This is the test to the disciple. The master test the disciple with temptation. ఇది అయిన తర్వాత కామానాం త్వం కామభాజం కరోమి, సమస్త కామములు కోరికలు పొందినవాడిగా చేస్తాను, నీకు ఇంకేటి తక్కువ, అంతకంటే ఏమడుగుతావు అన్నా. నిజం అనిపిస్తుంది, ఒక్క నిమిషం చూస్తే కోపం ఉండిపోతుంది. అంటే సుఖం కావాల్సిన వాడికి చచ్చాడు, ఇక లేవడం. If he says whatever you want I will give you. There was an examination in the university. God came down as the examiner and said, 3 hours time, 100 marks. You write down one question about what you want, the most valuable and the best of all, only one question, time 3 hours. This is only one chance. You cannot do it after 3 hours. You cannot repent. Throughout the life, you have to feel that you have asked the right thing. Please write down. 3 గంటలు రండి పరీక్ష పేపరు, మీ జీవితంలో అడగదలుచుకున్న దాంట్లో బెస్ట్ అందులో రాసేయండి క్వశ్చన్ అన్నాడు. ఈ 3 గంటలు ఏం రాస్తారు?
What is it that the student is going to mention on the question examination paper? Given time 3 hours. The best of what you want in life so that you may not repent afterwards for life. One question. Whatever it may be, I will grant. నీకేం కావాలో ఇచ్చేస్తాను, తీసుకో. What we do, we return the blank paper after 3 hours. ఏం రాయటానికి రాస్తే దానికంటే మంచిది ఇంకోటి ఉంటుంది, ఈ రాసింది ఏడిచినట్టు ఉంటుంది ఎప్పుడు కూడాను. అందుకని ఎవళ్ళు కూడా రాయలేరు అని చెప్పాడు. ఇంకా అడిగాడు, ఏ ఏ కామా దుర్లభ మర్త్యలోకే, ఇంకా ఈ మానవ లోకంలో కోరటానికి దుర్లభములైనవి ఏవైతే ఉన్నాయో కూడా, all those desires that cannot be desired in this physical plane body. For example, I am very fond of chocolate. Some fellow is fond of chocolate. I am not. I am fond of. ఇది సువిజ్ఞేయం కాదు, చక్కగా విడమరచి బుర్రకు బోధపడేది కాదు. అంటే తెలియదని అర్థం కాదు, తెలుసుకునేటువంటి వాడు దుర్లభుడు. The mechanism through which we want to know it is defective. Not that it cannot be known, not that it is unknowable, but the mechanism through which we know is not proper and yet efficient enough. అది చెబుతున్నాడు. నహి సువిజ్ఞేయం అనురేష ధర్మ. ఇది సకల ధర్మములలో ఈ ధర్మం అంటే ఏమిటి అంటే మనస్సు అంటే ఏమిటి, ఇంద్రియాలంటే ఏమిటి, పంచభూతాలంటే ఏమిటి, ఇవన్నీ దబాయించవచ్చు. నిద్ర అంటే ఏమిటి, ఇంక చెప్పేది ఏం లేదన్నాడు. అది నిద్ర కూడా ధర్మాల్లో ఒకటేను. నువ్వు ఉండవు కనుక ధర్మాపన్నాలు చెప్పడానికి అది నీకు తెలిసి వచ్చేది కాదన్నాడు. What is matter you can define, what is force you can define, what is momentum you can define, what is light to some extent you can define, but what is sleep cannot be defined because you will not be there to define it. So to death. ఇది తెలిసేది కాదు. అనురేష ధర్మ. ఇది చాలా అణువు అంటే సూక్ష్మ సూక్ష్మతరం సూక్ష్మతరం సూక్ష్మతరం. It is too subtle, too subtle, too subtle. You have to chase it further and further, further it goes. It leads you into subtler and subtler planes. When one day you may have a perfected mechanism just to know it, but you cannot transmit it. ఇది Suppose I ask, you can ask for thousands and thousands of years, let me be continuously drinking coffee so that my stomach is not gone sick. You can ask like that. Things that are impossible on the physical plane, even then you ask, I will grant you. అన్నాడు. భౌతిక ప్రపంచంలో అవకాశం లేనివి అవి కూడా అడిగేసే అన్నాడు. పాయసం తాగుతూ ఉండే. అలాగా దాస దాసీ జనములు, అందమైనటువంటి స్త్రీలు, లక్షల సంవత్సరాలు వాళ్ళతో సుఖంగా అలాగా తిరుగుతూ ఉంటాం. ఇస్తాను, బంగారంలో ఇస్తాను, నువ్వు అడగలే కానీ నాయన అన్నాడు. దానికేంటి? దుర్లభ మర్త్యలోకే సర్వాన్ కామాన్, సమస్తమైనటువంటి కోరికల్ని కూడా పూర్తిగా నేను ఇస్తాను. ఛందత ప్రార్థయస్వ, ఎంతవరకు నీ మనస్సు పనిచేస్తుందో అంతవరకు కోరుకో. Let your mind know the highest it can desire. Find out the limitations of your own mind. అది దానికి అర్థం. Let your mind express the desire for the best it can conceive. I will give you. నీ మనసు ఏం కోరటానికి వీలుందో చెప్పకూడని కోరటానికి వీలుందే అన్నీ ఒక్క మాట చెప్పేసేయండి. ఇంకేమన్నా కొంత దూరం వెళ్ళి ఆగిపోతుంది. ఇంకేం లేదు. ఏముంది, మద్యం తాగుదాం అనిపించున్నాను, మద్యం కోరండి. ఎన్ని రకాల మద్యం కోరుతారో కోరండి, ఎంత మద్యం కోరుతారో కోరండి. ఇంక తర్వాత ఇంతేనా, బంగారం కోరదలుచుకున్నాం, ఎంత బంగారం కోరుతారో కోరండి అంటే ఏడు కోరుతారు? బంగారం దొరకనంతసేపు బంగారం కోరుతున్నట్టు మనస్సు ఉంటుంది. కానీ ఇంత బంగారం ఇక్కడ పోసి ఇదిగో పట్టుకెళ్ళంటే అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. పట్టుకెడితే బుర్ర ఓడి బుర్ర వాడు పగలగొట్టుకుంటాం. ఆ బంగారం కోసం బంగారం అక్కడే ఉంటుంది, బుర్రలు పగులుతూ ఉంటాయి. ఇది జరిగి gold. Suppose a heap of gold is given to you. You have to sit down there like a dog. You can't do anything with gold. ఇది కామ ఛందత ప్రార్థయస్వ. నీ మనస్సు ఎంత కోరుతుందో కోరిక ప్రకారం పూర్తిగా కోరవలసింది. ఇమాహ రామాహ, అందమైనటువంటి మనోహరమైనటువంటి స్త్రీలు కావాలంటే చూడు, ఒక మాట చూపించేట కళ్ళు జిగి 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 అనిపించేట్టు కావాలి. I will show you the most beautiful damsels and young ladies here. So he has created a magic and he has shown very beautiful young ladies. Take all these if you want అన్నాడు. తీసుకెళ్ళు. సరథాహ, రథాల మీద తీసుకెళ్ళు. వాళ్ళు బంగారు రథాల మీద ఉన్నారు, తీసుకెళ్తానికి రైట్ లెఫ్ట్ కొట్టిన అక్కర్లేదు వాళ్ళని. వీడు కూడా అందులో ఎక్కేవచ్చు. ఎవడ రథంలో ఎక్కాలో వీడు పేగులు తీసేస్తారు అంతమందిని. వాడు ఒక్కడు, వీళ్ళు ఎంతమంది అయ్యేటప్పటికి.
ఇద్దరైతే చాలు, ఒకళ్ళుంటే ఏమో చెప్పలేం కానీ. కనుక along with beautiful chariot decorated with gold, each damsel, each lady is given a chariot. Take these ladies with this chariot. ఏం చేద్దాం? తర్వాత సతూర్యాహ, ఆ మంగళ తూతూలు బాకాలు వస్తూ ముందు నడుస్తున్నారు కొంతమంది. రథాల్లో ఆడవాళ్ళు, ఈ రథాలు, ఈ ఆడవాళ్ళ రథాలకు ముందు వీళ్ళు బ్యాండ్ మేళాలు డమ్ డమ్ కొట్టుకుంటూ వీళ్ళు నడుస్తున్నారు అండి. పెళ్లి మేళాలు అంతాను, వీళ్ళ పెళ్లి కదా. So before the chariots there is the music orchestra, musicians walking. So along with these musicians, along with these chariots decorated, you take these damsels, beautiful ladies. See how beautiful it is, how nice it is. If the fellow wants to travel with them, he will be killed and cut to pieces immediately, because each lady wants him to travel with her in her own car. So he will be cut. So this guru is a wonderful guru. వీడు తలో ముక్కారు తలో రథంలో పెట్టుకోవాలి వీడిని, ఉండే బతకనీరు. ఇప్పుడు కృష్ణుడు బొమ్మ చూసి దండం పెడుతూ కూడా ప్రార్థన చేశాట, ఇద్దరు పెళ్ళాల నేలేటి మగువాని ఇబ్బంది చూడండి అయ్యో, ఇబ్బంది చూడండి అయ్యో అన్నట్టు. అట్లాంటిది ఇన్ని వందల మందిని తీసుకెళ్ళు అంటే ఎట్లా ఉంటుంది వీడికి? ఆ మనో దండం పెట్టేస్తాడు వీడు. అలా ఎవడో అనడు కాబట్టి మిడిచిపడి చచ్చిపోతున్నాం, కానీ వాడు ఎవడన్నా అన్నట్టయితే బాగుపడి ఉండేవాళ్ళం. యముడు మనతో ఒక నచికేతుడితో అని ఊరుకున్నాడు చూడండి, వాడు ఫేవరెటిజం. అంటే ఉన్న వాళ్ళలో ఒకడికే ఫస్ట్ క్లాస్ ఇచ్చేటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్.